Jagtial పట్టణంలోని పద్నాలుగవ వార్డు కొత్తవాడ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదవ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన శంభు రాజేందర్ తొమ్మిది పాయింట్ ఐదు, ఎండి రేహాన్ తొమ్మిది పాయింట్ మూడు, ఇబా మహీన్ తొమ్మిది పాయింట్ మూడు, గాజంగి సోనాక్షి తొమ్మిది, తిప్పర్తి సరస్వతి ఎనిమిది పాయింట్ ఎనిమిది జీపీఏ సాధించిన విద్యార్థులను అభినందించి శాలువతో సత్కరించారు Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఆయన వెంట యూత్ నాయకులు కూతురు శేఖర్, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంజయ్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో ప్రభుత్వ పాఠశాలలకు మహర్దశ పట్టిందని గుర్తు చేశారు. ప్రపంచీకరణ నేపథ్యంలో ప్రభుత్వం పాఠశాలల పిల్లలు పోటీని తట్టుకునే విధంగా పేద మధ్యతరగతి పిల్లల కోసం ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమంలో విద్యా బోధన మరియు తెలుగు ఆంగ్లంలో పుస్తకాల ప్రచురణ చేయడం జరిగినట్టు ఆయన గుర్తు చేశారు.
మన ఊరు Jagtial పట్టణ కొత్తవాడ హై స్కూల్ నుండి ఈరోజు విద్యార్థిని విద్యార్థులకు nine nine point two nine point five nine point six వరకు కూడా మంచి ర్యాంకులు రావడంతో ఆ ప్రాంత నాయకుడు కౌన్సిలర్ గారు కుమారుడు కూతురు శేఖర్ గారు వాళ్ళందరినీ అభినందించడానికి వారి గురువులైన ప్రధానోపాధ్యాయులు మరియు మిగతా టీచర్స్ను తీసుకొని ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఈ పిల్లలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి మంచి విద్య, దాంతోపాటు బుద్ధులు కూడా నేర్పిన విద్యాబుద్ధులు నేర్పిన అధ్యాపక బృందానికి శుభాకాంక్షలు, అభినందనలు. చాలా సంతోషం. ప్రభుత్వ పాఠశాలలు గత ఆరేడు సంవత్సరాల నుంచి ప్రతి స్కూల్ కూడా ఇంగ్లీష్ మీడియం అవడం, ఇంగ్లీష్ మీడియం అవతోటి ఏదైతే మధ్యతరగతి బీద పిల్లలు ఉన్నారో ప్రభుత్వ పాఠశాలకు ఆకర్షితులై అక్కడ చదవడం, చదవడమే కాకుండా మరి రేపటి నాడు గ్లోబలైజేషన్ అయింది కాబట్టి, ప్రపంచీకరణ అయింది కాబట్టి ప్రపంచంలో ఎక్కడైనా తట్టుకునే విధంగా వారు ఇంగ్లీషు మరియు సబ్జెక్టు రెండు కూడా అభ్యసించి ఈనాడు ఇక్కడ Jagtial లో మన కొత్తవాడ స్కూల్లో కూడా మంచి ర్యాంకులు సాధించారు. ముఖ్యంగా వారి తల్లి ప్రోత్సహించిన తల్లిదండ్రులకు, విద్య నేర్పిన అధ్యాపక బృందానికి మరొకసారి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మనం చూసిన గతంలో ఇంగ్లీష్ మీడియం లేక లేదా చాలా ఇబ్బందులు ఉండేటి. ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టిన తర్వాత ఈ సందర్భంలో నేను ప్రత్యేకంగా అధ్యాపక బృందాన్ని కూడా నేను అభినందిస్తున్నా, తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎట్లయితే అప్పుడు కేసీఆర్ గారు మంచి ఆలోచన చేసి ప్రతి పుస్తకాన్ని కూడా ఇంగ్లీషు, తెలుగు రెండు మాధ్యమాల్లో పెట్టి టీచర్స్ కూడా ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని వాళ్ళ పిల్లలకు ఇంగ్లీష్ కూడా నేర్పుతా ఉన్నారు. కొంత అధ్యాపకులకు పని ఎక్కువైంది, డబుల్ అయింది. అటు ఇంగ్లీష్లో చెప్పాలి, ఇటు తెలుగులో చెప్పాలి పిల్లలకు. ముఖ్యంగా తెలుగు మీడియం నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి, గతంలో లేదు కాబట్టి చెప్పి ఈరోజు మంచి ర్యాంకులు సాధించారు. ఏ స్కూల్ చూసినా స్ట్రెంత్ ఎక్కువ అయిపోయింది. ఇక వేరే వాటి గురించి మాట్లాడే అవసరం లేదు. కానీ ఈనాడు ప్రభుత్వ పాఠశాలలో పెద్ద ఎత్తున మనం సంఖ్య పెరిగింది. అక్కడ వసతులు కూడా ఏర్పాటు చేసినాం. కొత్త వాళ్ళలో కూడా ఐదు లక్షలతో టాయిలెట్స్ కట్టడం జరిగింది. అప్పుడు మన బస్తీ మన బడి కార్యక్రమం కూడా దాదాపు ఇరవై లక్షలతో పని జరుగుతుంది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పేరు మార్చింది. అఫ్కోర్స్ ఒక్కొక్క ప్రభుత్వం పేరు మారుస్తూ ఉంటుంది. కానీ మన బస్తీ మన బడి, మన ఊరు మన బడిలో భాగంగా కొత్తవాడ స్కూల్ కావచ్చు, విఐ స్కూల్ కావచ్చు, girls high school, old high school, port high school, weekly Bazar, అదేవిధంగా primary school, Urdu medium, Taraka Ram Nagar, ఇవన్నీ స్కూళ్ళు కూడా దాదాపు ఏడు కోట్ల రూపాయలతోటి మనం అభివృద్ధి చేస్తా ఉన్నాం. రాయికల్లో మన బస్తీ మన బడి కార్యక్రమం దాదాపు పూర్తి అయింది మొత్తం జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్. అట్లనే ఇక్కడ కూడా ఓల్డ్ హై స్కూల్లో కూడా రూమ్లన్నీ కూడా అయినాయి. ఇంకా ముందు ముందు కూడా తప్పకుండా ఈ ప్రభుత్వ పథకాలు ఏమున్నా నేను ప్రతిపక్షంలో ఉన్నా కానీ ప్రజలకు అందే విధంగా చూస్తా అని చెప్పి మన విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి పిల్లలందరూ కూడా అభినందనలు.